హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే ఇక్కడ మన వీడియోలో మనము దోశలకు, ఇడ్లీలకు వేరువేరుగా పిండి చేసుకోకుండా ఒకే రకమైన పిండినే మనము చేసుకున్నామండి. ఈ పిండితోటి మనము ఊతప్పాలు, పొంగనాలు, దోశలు, గుంత పొంగనాలు ఇలా మొత్తము మనము ఇడ్లీ పిండితో చేసేటటువంటి అన్ని ఐటమ్స్ చేసుకోవచ్చండి. ఈ పిండి ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే వారం రోజుల పాటు మనము బ్రేక్ఫాస్ట్ల కోసము ఎతుక్కోకుండా అన్నీ చేసుకోవచ్చండి. రోజుకొక రకము ఇలా పిండి తయారు చేసుకున్నాము. ఈ పిండి ఎలా చేసుకున్నాము, ఏమేమి వేసుకున్నాము అని మన వీడియోలో చూద్దామండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే వీడియో లైకుల వల్ల ఈ వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుందండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ముందుగా మనము పచ్చి బియ్యం తీసుకుంటున్నామండి. ఇవి మొలగొలకలైనా పర్వాలేదు, లేకపోతే స్టోర్ బియ్యం అయినా కూడా పర్వాలేదండి, లేకపోతే సన్న బియ్యం అయినా కూడా పర్వాలేదండి. ఏ బియ్యమైనా సరే రా రైసు ఒక 4 కప్పులు కానీ 4 గ్లాసులు కానీ వేసుకోండి. 1, 2, 3, 4 కప్స్ వేసుకున్నామండి. ఇక్కడ 2 కప్పులు ఉప్పుడు బియ్యం వేసుకుంటున్నామండి. అదే బాయిల్డ్ రైస్ అండి. మనము ఇడ్లీ చేసుకుంటాం కదండి, ఆ రైస్ అండి. 2 కప్పులు వేసుకున్నాము. 1 కప్పు మినప్పప్పు అండి, ఉరద్దాలు ఇలా తీసుకున్నాము. అటు ఒక చిన్న స్పూను మెంతులు వేసుకున్నామండి. ముందుగా ఈ బియ్యం అంతటిని ఒక 2-3 సార్లు వాటర్లో క్లీన్ చేసేయాలండి బాగా. ఇవి క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా ఇవి మునిగేంత వరకు కాస్త మంచినీళ్ళండి, డ్రింకింగ్ వాటర్ పోసేసి దీన్ని ఒక 5 అవర్స్ నానబెట్టేద్దాం. ఇక్కడ మనం నానబెట్టుకున్న బియ్యము, పప్పు, మెంతులు అన్నీ గ్రైండర్లో వేస్తున్నామండి. ఇలా వేసేసి మెత్తగా రుబ్బేసుకుందామండి.
ఇలా పిండి రుబ్బుకునేటప్పుడు మీరు కాస్త ఒక హాఫ్ కప్పు అటుకులు కడిగి ఒక 5 నిమిషాలు నానబెట్టి ఈ పిండిలో వేసి రుబ్బేసేయండి. ఈ పిండి నలిగేదానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి మనకు. నాకు అటుకులు అందుబాటులో లేదు కాబట్టి ఇవాళ ఒక 2 స్పూన్లు అన్నం అండి. అన్నము నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. అలాగైనా వేసుకోవచ్చండి. అటుకులు ఉంటే అటుకులు వేసుకోండి, లేకపోతే ఒక కప్పు బొరుగులైనా కూడా నానబెట్టి వేసుకోండి. అది కూడా అందుబాటు లేకపోతే ఒక 2 స్పూన్లు అన్నం వేసుకోండి. ఈ పిండి రుబ్బేదానికి కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఇలాగ నేను మూత పెట్టేసి దీన్ని రుబ్బుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇది ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, పిండి అయితే మనకు బాగా ఇలా మెత్తగా అయిందండి. ఇంకా పిండి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ గ్రైండర్కి టిల్టింగ్ ఆప్షన్ అయితే ఉందండి. అంటే ఇలాగ మనము వంచేసుకోవచ్చు పిండిని. ఈ విధంగా వంచేసుకున్నానండి. ఈ పిండిని ఇంకొక డబ్బాలోకి, ఇది పొంగితే కింద పోతుందని ఇంకొక డబ్బాలో కొద్దిగా వేసి పెట్టుకుందామండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునేదానికి వాటంగా ఉంటుంది. ఇలా వేసుకున్న దీన్ని ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. అలాగే ఈ పిండిని కూడా మనము ఇలా మూత పెట్టేసి నైట్ అంతా పులవనిద్దామండి. ఇప్పుడు రాత్రి మనం వేసుకున్న పిండి ఒకసారి మూత తీసి చూస్తున్నామండి. చూడండి, బాగా ఫర్మెంట్ అయింది. ఇలా పొంగి ఉంటుందండి. అలాగే ఈ డబ్బాలో కూడా వేసుకున్నాం కదండి, ఈ డబ్బాలోది కూడా మనకి బాగా పొంగిందండి. చూడండి, ఇలాగా పొంగుతుందండి నైట్ అంతా ఉంచేస్తే. ఇప్పుడు ఈ పిండిని ఇలా ఒక్క సైడ్కే ఈ విధంగా కలపండి. మీకు కావాల్సినంత పిండి ఒక గిన్నెలోకో లేకపోతే అలా తీసుకోండి. నేనైతే ఈ గిన్నెలోనే కలిపేస్తున్నానండి. అందుకు దీనిలో కావాల్సినంత పిండి ఉంచుకునేసి మిగతాదంతా ఈ ఎల్లో కలర్ డబ్బాలో వేసి పెట్టేశానండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను డబ్బా. దీనిలోకి కాస్త సాల్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ పోసుకునేసి ఇది కరిగిపోయేటట్టు ఇలా తిప్పేసి దీనిలో పోసేసి బాగా కలిపేసేయండి దీన్ని. ఈ విధంగా ఇలా ఉంటే చాలండి. చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉంటే చాలు, ఇడ్లీ బాగా వస్తుంది.
ఇక్కడ 2 ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నానండి. దీనికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవచ్చండి. లేదంటే మీరు కాస్త నీళ్ళల్లో ఈ ప్లేట్ తడిపేసి పెట్టినా కూడా మీకు ఇడ్లీ వచ్చేస్తుంది. ఆయిలే పుయ్యాలనేం లేదు. నీళ్ళల్లో ముంచేసి ఇడ్లీ పెట్టుకున్నా వచ్చేస్తుందండి. దీన్ని ఇలా గ్రీస్ చేసుకున్నాము. ఆయిల్ పోసుకున్న ఇడ్లీ ప్లేట్లకు ఈ విధంగా ఇడ్లీ పిండి వేసుకోండి. పూర్తి నిండా పొయ్యకండి. నిండా వేశారంటే ఉడికాక పైకి వచ్చేసి పక్కకంతా చెదురుతుంది, ఇడ్లీ షేప్లోనే ఉండదండి. అందుకు ఇలా కొద్దిగా తక్కువ వేసుకోండి. నాకైతే 2 ప్లేట్లే అవసరమండి, రెండే వేసుకుంటున్నాను. నాకు ఇంట్లో పిల్లలందరూ ఉండేటప్పుడు మొత్తం స్టాండ్ పెడతానండి, అప్పుడు మొత్తము వాడుకుంటాను. ఇప్పుడు 2 ప్లేట్లే పెడుతున్నానండి నేను. ఈ రెండు ఇలా పెట్టుకున్న తర్వాత నేను చెప్పాను కదండి, కుక్కర్ అంతా పెట్టట్లేదు, ఇడ్లీలన్నీ పెట్టట్లేదు అని, రెండే పెట్టుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా ఒక గిన్నెలో కడాయిలో నీళ్ళు పోసుకునేసి ఇలా స్టాండ్ పెట్టేశానండి. తర్వాత ఇడ్లీ ఇలా పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇడ్లీ ఉంది కదండి, దాని మీదకి ఇడ్లీ ఇట్లా పెట్టకూడదు అనమాట. ఇటు సైడ్కి తిప్పి ఈ రెంటి గ్యాప్లో ఈ ఇడ్లీ వచ్చేటట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలండి, చూడండి. తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. కోసము ఇడ్లీ ఉడికే లోపల పచ్చడి చేసుకుందామండి, చట్నీ. దానికోసం అయితే ఈ శనక్కాయ విత్తనాలు ఓవెన్లో పెట్టుకున్నానండి. చూడండి, ఇలా వేగిపోయాయి. ఇలా ఒక 3/4 కప్పు వేరుశనగపప్పు తీసుకున్నానండి. ఒక పావు కప్పు పుట్నాల పప్పు అండి, తినే శనగపప్పు వేసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసుకున్నాము. 2 పచ్చిమిర్చి వేసుకున్నామండి. అలాగే కొంచెము పచ్చి కొబ్బరి వేసుకుంటున్నామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీన్ని మిక్సీ చేసేయండి. మిక్సీ చేసుకున్నామండి. ఈ మిక్సీ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లో వేసుకుందాం. ఇడ్లీ చూద్దామండి ఓసారి.
ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. డౌట్ ఉంటే ఇలా ఫోర్క్ పెట్టేసి ఇలా గుచ్చి చూసుకోండి. ఏమన్నా అంటుకుంటే ఇంకా ఉడకనట్టండి, ఏం అంటుకోకపోతే ఇది ఉడికిపోయినట్టు. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే తీయకండి, సరిగా రావు, కాస్త చల్లారాక తీసుకోండి. పోపు కోసము ఒక స్పూన్ ఆయిల్ పోసుకుంటున్నామండి పోపు ప్యాన్లో. ఇందులో కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, కాస్త మినపప్పు, కాస్త శనగపప్పు వేసుకున్నామండి. కొద్దిగా కరివేపాకు వేసేసి దీన్ని కాస్త పొయ్యి మీద పెట్టేసి పోపు వేసేసుకుందాం. ఇలా పోపు చిటపటలాడిన తర్వాత మన పచ్చడి మీద ఇలా వేసేసుకోండి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇడ్లీ ఇలా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఎక్కడ అంటుకోకుండా వచ్చేసింది. దీనికి తడి చేసుకున్న స్పూన్ తోటి ఈ విధంగా తీసేయండి. సూపర్గా వచ్చేస్తాయండి. ఎక్కడ చూడండి ఏం అంటుకోకుండా నీట్గా ఈ విధంగా వచ్చేస్తాయి. చూడండి ఎంత స్పాంజీగా ఉంది అని. చూడండి ఈ విధంగా వస్తుంది. మీరు చూడొచ్చు, ఎక్కడ ఏం వేస్ట్ కాకుండా ఈ విధంగా నీట్గా వస్తాయండి. ఈ విధంగా చట్నీతోటి ఇడ్లీ సర్వ్ చేసుకుంటున్నామండి. మీరు చూడొచ్చు ఎంత బాగా వచ్చాయో. ముందుగా ఇడ్లీ వేసుకున్నామండి. తర్వాత పిండిని ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాము ఫ్రిడ్జ్లో. ఇప్పుడు మరలా ఒకసారి ఇలా కలుపుకునేసి మీకు దోశకు కావాల్సినంత పిండి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కావాల్సినంత పిండి నేను తీసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇది పిండి గట్టిగా ఉంది కాబట్టి దోశకు కావాల్సినంత వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకునేసి దీన్ని బాగా కలిపేసుకుందాం. మనము దోశలకు కలుపుకున్న పిండి అయితే ఇలా గరిటె జారుగా ఇలా ఉండాలండి. దోశకు కావాల్సిన ఎర్రకారం చేసేసుకున్నాను, పక్కన పెడుతున్నానండి. అలాగే కాస్త పప్పుల పొడి కూడా చేసి పెట్టుకున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నామండి.
ఒక డ్రాప్ ఆయిల్ వేసుకున్నాము. పేపర్ నాప్కిన్తో ఇది కుక్ చేసుకుంటున్నాము. పెనమైతే కాస్త వేడయిందండి. ఇక మనము కలిపి పెట్టుకున్న దోశ పిండి ఒక గరిట వేసుకుందామండి. ఒక గరిట ఇలా తీసుకునేసి ఇలా వేసుకోండి. తర్వాత దీన్ని కాస్త పల్చగా ఇలా జరిపేసేయండి. ఈ దోశ పిండితోటే మనము కరకరలాడే దోశలు, మెత్తటి దోశలు, పల్చటి దోశలు, లావు దోశలు అన్నీ వేసుకోవచ్చండి. మీకు నచ్చితే ఆయిల్ వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొద్దిగా వేస్తున్నాను. మీకు కాస్త మెత్తగా కావాలంటే ఇప్పుడే ఇలా తీసేసి వేసేసుకోండి. మెత్తటి దోశలు కావాలంటే, లేదు అంటే ఇంకాసేపు అలా ఉంచారంటే ఎర్రగా కాలుతాయండి. ఇలా కాల్చుకుంటే మెత్తటి దోశలు వస్తాయి. లేదంటే ఇది కాసేపు ఇలానే పెట్టేసేయండి. ఈ దోశను ఇలా తీసేసుకుందాం. ఇంకొక దోశ వేసుకుందాం. మీకు నచ్చినంత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మరలా ఒకసారి తిప్పేసేయండి. కాస్త కారం అప్లై చేసుకుందాం. ఎగ్గు కూడా వేసుకోవచ్చండి కావాలంటే. పైన కాస్త పప్పుల పొడి వేసేసుకుంటున్నాము. ఇది కడపలో ఎక్కువ చేసుకుంటామండి మేము ఈ దోశ. చూడండి ఎంత సూపర్గా వచ్చిందో. ఇలాగా తీసుకుందాము. మరొక దోశ వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఒక సైడే కాల్చుకున్నామండి. తర్వాత పైన ఈ విధంగా కారము అప్లై చేసేసుకున్నాము.
పప్పుల పొడి కూడా వేసాము. ఈ విధంగా మనము పల్చటి దోశలు వేసుకున్నామండి. చూడండి ఎంత పల్చగా వచ్చాయో. ఈ విధంగా ఒక సైడే కాల్చుకునేసి ఈ విధంగా మడుచుకున్నాము. ఇదే పిండిని మీరు కొంచెం లావుగా వేశారంటే మనము చికెన్ పులుసులోకి, గ్రేవీలోకి ఎలా నంచుకునేటట్టుగా లావు దోశలు కూడా తయారవుతాయండి. మీకు నచ్చినట్టుగా మీరు వేసుకోవచ్చు. ఈ పిండితోటి లావుగా అయినా, సన్నగైనా, పల్చగైనా ఎలాగైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా మనము పల్చటి పేపర్ దోశలండి కారము పప్పుల పొడితో వేసుకున్నాము. అలాగే ఇలాగా పల్చటి దోశలు, కొద్దిగా ప్లెయిన్ దోశలు కూడా వేసుకున్నామండి. దీన్ని కాస్త కారంతో, కాస్త చట్నీతోటి సర్వ్ చేసుకుందామండి. అదే పిండితోటే మనము ఇక్కడ ప్లెయిన్ దోశలు వేసుకున్నాము, పేపర్ దోశలు వేసుకున్నామండి. అలాగే ఊతప్పాలు కూడా వేసుకున్నాము. అదైతే నేను వీడియోలో ఇక్కడ పెట్టట్లేదండి, మీకు ఫోటో షేర్ చేస్తాను. ఈ విధంగా అన్నీ ఒకే బ్యాటర్ తోటి చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.